రోజులుగా గ్రామ వార్డు సచివాలయంలో సర్వేయర్ అనేటువంటి ఫంక్షనరీకి చెందినటువంటి కేటగిరీ ఉద్యోగస్తులు వాళ్ళ యొక్క కెరీర్ గురించి, వారి భవిష్యత్తు గురించి ఆందోళనతో ఇప్పుడు జరిగిన ప్రభుత్వం తలపెట్టినటువంటి కేటగిరైజేషన్, రేషనలైజేషన్ అనేటువంటి ప్రక్రియ దాని బదిలీలతో ముడిపెట్టి జీవో 5 అనేటువంటి జీవోనిచ్చి రేపు 30వ తారీఖు నాడు కాలపు గడువుని నిర్దేశించి ప్రభుత్వం చేస్తున్న ప్రక్రియ వల్ల వీళ్ళు తీవ్రమైన ఆందోళన చెందుతూ ఉన్నారు. ఆ ఆందోళనతో మరి వాళ్ళంతా ఒక్కసారిగా వాళ్ళలో పెళ్ళుబుక్కినటువంటి ఆందోళన వాళ్ళు ఇక్కడికి వచ్చి ధర్నాని ముందు కొద్దిగా స్టార్ట్ చేసి అలా అలా ఎక్స్టెండ్ అవుతూ పోతూ ఉన్నది. ఇది రోజు రోజుకి 3 రోజులు అయింది. అయితే వీళ్ళంతా చిన్నపిల్లలు, యంగ్స్టర్స్, డైరెక్ట్గా ప్రత్యక్షంగా నియామకం అయిన వాళ్ళు. ఇంతటి వర్క్ ఫోర్స్ని, టాలెంటెడ్ యంగ్ వర్క్ ఫోర్స్ని ప్రభుత్వం కూడా ఆప్టిమమ్ యూటిలైజేషన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి నేను స్వచ్ఛందంగా ఈనాడు వీరి దగ్గరికి వచ్చి వీరి సంఘీభావం చెప్పడం జరిగింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం పక్షాన నేను, మా ప్రధాన కార్యదర్శి గారు. అయితే ఇక్కడ సమస్య ఏమిటని అర్థం ఆలోచిస్తే చిన్న ఎక్కడో కమ్యూనికేషన్ గ్యాపే కనిపిస్తూ ఉంది. వీళ్ళు ప్రభుత్వం చేపట్టినటువంటి కేటగరైజేషన్ ఆఫ్ సెక్రటేరియట్స్, జనాభా ప్రాతిపదికను, గత సంవత్సరం నుంచి ఆ సెక్రటేరియట్లో నిర్వర్తించిన సేవల ప్రాతిపదికన, ఏదో ప్రాతిపదికన వాటిని A grade, B grade, C గ్రేడ్గా categorise చేశారు. ఆ కేటగరైజేషన్ కానీ, ఏ కేటగిరీలో ఎంతమంది ఎంప్లాయీస్ ఫంక్షనరీస్ ఉండాలనే ఆ రేషనలైజేషన్ కానీ వాళ్ళు వ్యతిరేకించడంలా. అది దానికి ఒక శాస్త్రీయమైన ప్రామాణికంతో చేయాలనేది మాత్రమే వాళ్ళు చెప్తా ఉన్నారు. ఇప్పుడు ఈ అధికారులు రూపొందించింది వాస్తవ విరుద్ధంగా ఉంది అనేది వాళ్ళ అభిప్రాయం. వాళ్ళ అభిప్రాయంతో మేము కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం పూర్తిగా ఏకీభవిస్తున్నాం. ఎందుకంటే ఉదాహరణకి వాళ్ళు మీరే చూస్తూ ఉన్నారు, సర్వే విషయంలో రోజు మీడియాలో కథనాలు వస్తూ ఉన్నాయి. రైతులు భూముల విషయంలో ఏ రకంగా గత ప్రభుత్వంలో రీసర్వే పేరు మీద జరిగినటువంటి అవకతవకలు సరిదిద్దడానికి లక్ష లక్ష కేసుల్లో రీసర్వే చేస్తే వాటిలో అవకతవకలు సరిదిద్దడానికి గ్రామ సభలు, రెవెన్యూ సభలు ప్రస్తుత ప్రభుత్వం పెడితే 2,70,000 దరఖాస్తులు వచ్చాయి. అంటే ఇప్పుడు సర్వే ఎన్ని చేయాలి? అన్ని చేయాలి. సో ఇలా ఓ పక్క సర్వేయర్ యొక్క పాత్ర, అతని యొక్క ఇన్వాల్వ్మెంట్ పెరుగుతూ ఉంటే వీళ్ళు రెండు రెండు సచివాలయాలకి ఒక సర్వేయర్ సరిపోతాడనేది ఏ రకంగా ప్రామాణికంగా తీసుకున్నారనేది అంతు చిక్కని చిదంబరం రహస్యంగా ఉన్నది. సో ఇది వాళ్ళకి ప్రధానంగా. అందువల్ల ఆ రకంగా ముందుకు పోతే మేము మిగిలిపోతాం కదా, మేము నియామకం పొందిన వాళ్ళం మిగిలిపోతాం కదా. సరే, మిగిలిపోయినా మేము రాజ్యాంగబద్ధంగా నియామకం జరిగింది కాబట్టి మా ఉద్యోగం పోతుంది అనేటువంటి భయం వాళ్ళకి లేకపోయినా ఆ మిగిలిన వాళ్ళు మరి ఏం చేస్తారు, ఎక్కడ పెడతారు అనేది ప్రభుత్వం స్పష్టత ఇవ్వటం లేదు. మరి ప్రభుత్వం కూడా ఆలోచన చేయాలి. నాకైతే అర్థం కాల. మరి 30వ తారీఖు బదిలీలు అయిన తర్వాత ఒకటో తారీఖు నాడు మిగిలిన వాళ్ళు ఎక్కడ రిపోర్ట్ చేయాలని ఉత్తర్వులు ఇవ్వాలి కదా. అదేదో ముందుగానే ఈ మిగిలిన వాళ్ళు పలానా దగ్గర పెడతాము, పలానా పని చేయిస్తామని ఒక స్పష్టత ప్రభుత్వం ఇచ్చున్నట్టయితే ఉద్యోగుల్లో ఆందోళన వచ్చే అవకాశం ఉండుండేది కాదు. ఎవడైనా అవగాహన రాహిత్యంతో ఏదైనా చేసినా మా బోటి వాళ్ళు వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసే అవకాశం ఉండేది. ఇవాళ మరి ప్రభుత్వం ఎందుకనో అధికారులు ప్రభుత్వ నిర్ణయాన్ని అమలు చేసేటువంటి క్రమంలో రూపొందిస్తున్నటువంటి విధానాలు, ఆ మార్గదర్శకాలు, ఆపరేషన్ గైడ్ లైన్స్లో దొర్లినటువంటి పొరపాట్ల వల్ల రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఉద్యోగుల్లో లేనిపోని అనిశ్చితిని ఏర్పడడం. అసలు ఒరిజినల్గా వీళ్ళు ఎప్పటి నుంచో కోరుకుంటున్నది ఏమిటి? మాకు 9 నెలల జీతం బకాయిలు రావాల్సి ఉన్నది, మాకు వార్షిక ఇంక్రిమెంట్ రావాల్సి ఉన్నది, మమ్మల్ని ఏ సర్వీసులో పెడతారు, మాకు నెక్స్ట్ లెవెల్ పదోన్నతి ఎప్పుడు ఇస్తారు, ఏ క్యాడర్లో ఇస్తారు అనేటువంటి వాటిని స్పష్టం చేయమని వాళ్ళు కోరుతా ఉంటే అది వదిలేసి ఈ కేటగిరైజేషన్, రేషనలైజేషన్ మొదలు టేకప్ చేశారు. దాంతో వీళ్ళకి మరింత అసలే మాకు ఏమి తలాతోక లేకుండా నించోబెట్టారు. దాంతో ఇప్పుడు ఏమో సగం మందిని మేము ఎక్స్ట్రా అంటున్నారు, తీసుకెళ్ళి ఎక్కడ పెడతారో తెలియదు అనేటువంటిది తీవ్రంగా వాళ్ళని ఆందోళనకు గురి చేసింది. నేను ప్రభుత్వం యొక్క ఆలోచన మీద ఒక అవగాహన ఉన్న వ్యక్తిగా గత 36 సంవత్సరాలు బట్టి ఉద్యోగ సంఘ నాయకుడిగా నేను చూసినటువంటి దాన్ని దృష్టిలో పెట్టుకుని ఇలాంటి సందర్భాల్లో ఉద్యోగులు ఆవేదన, ఆందోళన చెంది తొందరపాటుగా ఆందోళనకి దిగటం సరైన పద్ధతి కాదు. ప్రభుత్వంతో సామరస్యపూర్వకంగా మాట్లాడి తప్పనిసరిగా వీళ్ళకి ఇబ్బంది లేకుండా, నిజంగా చెప్తా ఉన్నా, నేను మరొకసారి నా వ్యక్తిగత అభిప్రాయాన్ని కూడా చెప్తా ఉన్నా, ఈనాడు గత ప్రభుత్వంలో ఈ రాష్ట్రంలో జరిగిన విధ్వంసం నుంచి వికాసం వైపు తీసుకెళ్లాలన్న దృఢ లక్ష్యంతో పనిచేస్తున్న గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆలోచనలకి పూర్తిగా ఉపయోగపడేటువంటి వానర సైన్యం లాంటి వాళ్ళు ఈ విలేజ్ వార్డు సెక్రటేరియట్ వాళ్ళు, వీళ్ళని వినియోగించుకోవాల్సినటువంటి బాధ్యత ముఖ్యమంత్రి మీద, ప్రభుత్వం మీద ఉంది. సరైన రీతిలో వినియోగించుకుంటే మీరు అనుకుంటున్న లక్ష్యాన్ని, రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లే లక్ష్యాన్ని వీళ్ళ ద్వారా సాకారం అవుతుంది అనేటువంటి విషయాన్ని కూడా ప్రభుత్వానికి తెలియజేస్తూ నేను అప్పీల్ చేస్తా ఉన్నా, అటు ప్రభుత్వానికి ఈ ఆందోళనకి, అనిశ్చితికి తెరదింపండి. ఉద్యోగులకు కూడా అప్పీల్ చేస్తా ఉన్నా, తొందరపడి రాజకీయ పార్టీల అనుబంధ ట్రేడ్ యూనియన్లకు ప్రేరేపించినటువంటి ఉద్యమాల్లోకి మీరు వెళ్ళకండి. అబ్సల్యూట్ పొలిటికల్ న్యూట్రాలిటీ మెయింటైన్ చేస్తూ మీరు ప్రభుత్వ ఉద్యోగులుగా ప్రభుత్వం మీకు అప్పచెప్పిన బాధ్యతలు మీరు నిజాయితీగా నిర్వర్తించండి. తప్పనిసరిగా మీ భవిష్యత్తు గురించి గౌరవ ముఖ్యమంత్రి గారు ఆలోచన చేస్తారని మనం చేస్తాం.
సార్ చిన్న విన్నపం సార్, ఈ రేషనలైజేషన్ ప్రక్రియలో మెరిట్ స్టూడెంట్లకు ఎక్కువగా అన్యాయం జరుగుతుంది సార్, దాని గురించి ఏమైనా?
ఇది what is merit?
Rank sir, rank base.
అదే ఎప్పుడు దేంట్లో?
రేషనలైజేషన్ ప్రక్రియ ఉద్యోగ నియామకంలో సార్.
దేంట్లో ఆ ర్యాంక్ నీకు? అయితే you are appointed based on that rank. That is only for the purpose of appointment. Over. Now what is the difference between you and 35 marks student? See, నువ్వు నేను ఇద్దరము 10వ తరగతి నుంచి 11వ తరగతికి పరీక్ష పాస్ అయ్యి వెళ్ళాం. నీకు 500కి 498 మార్కులు వచ్చినాయి, నాకు జస్ట్ పాస్ మార్క్ వచ్చింది 350. కానీ ఇద్దరం 11వ క్లాస్లో క్లాస్మేట్సే కదా.
Yes sir.
11వ క్లాస్లో నీకు 10వ క్లాస్లో వచ్చిన మెరిట్ ఎలా?
ఉద్యోగ పదోన్నతుల్లో మెరిట్ ప్రాతిపదికన అడిగాడంటే సార్, అదంతే కానీ ఏం లేదు. దాని
పదోన్నతి.